ఇంటింటికి MLA కార్యక్రమంలో భాగంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక 39వ వార్డు ఇచ్చిన హామీ మేరకు ఆ వార్డులో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. MLA ఆదేశాలతో స్థానిక వార్డు ఇన్ఛార్జి ప్రణయ్ కావేరి మల్లికార్జున ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పోట్లూరి శ్రీనివాసులు, పట్టణ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ, కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇంటింటికి MLA కార్యక్రమంలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు అభివృద్ధి పనులకు 22 లక్షల రూపాయలతో నేడు శంకుస్థాపన చేయడం జరిగిందని వివరించారు. MLA ఆదేశాలతో వార్డు ఇన్ఛార్జి ప్రణయ్ కావేరి మల్లికార్జున ఆధ్వర్యంలో ఈ పనులను చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ్, రవితో పాటు కాంట్రాక్టర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మీ నలుగురు అయిపోతే మిగతా వాళ్ళందరూ తలా ఒకటి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం.
లోగడ మన ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గం MLA Shri కావ్య కృష్ణారెడ్డి గారు ఇంటింటికి ప్రోగ్రాంలో ఈ వార్డు సందర్శించడం జరిగింది. ఈ 39వ వార్డు ఇంతకు ముందు నుంచే పేద బీద బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వార్డు. ఇక్కడ ఎంతో అభివృద్ధికి ఎన్నో ఎదురుచూపులు చూస్తున్నటువంటి వార్డు. ఇక్కడ గడప గడపకు, ఇంటింటికి తిరిగి MLAని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉందని చెప్పి చెప్పారు. ఇక్కడ లోగడ ఈ పరిశీలించినప్పుడు MLA గారు ఈ పంట కాలువ మీద బ్లాక్లు, ఈ స్లాబ్ వేసే సిస్టమ్ ఒకటి, తర్వాత కల్వర్టు, తర్వాత సీసీ రోడ్లు, ఇవన్నీ కూడాను దాదాపు 22 లక్షలతోటి ఇక్కడంతా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు హామీ ఇచ్చారు ప్రజల ముందు. నెల తిరగకుండానే ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ వర్కులు మనమంతా ఇక్కడ వార్డు సమక్షంలోను, ప్రజల సమక్షంలోను, అదేవిధంగా ఇన్ఛార్జి ప్రళయ కావేరి మల్లికార్జునరావు తోటి, అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్టర్ గారు చిలకపాటి శ్రీనివాసులతోటి, వార్డు ప్రజలందరితోటి ఇక్కడ మమేకమై ఈ శ్రీకారం చుట్టుతాము. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతాము. శ్రీ శ్రీనివాసాచార్య గారితో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశాము. నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పేసి ఈ ప్రజలందరి తరపున ఈ కావ్య కృష్ణారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా పట్టణంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నియోజకవర్గం అంతా కూడా చేసి పేరు తెచ్చుకుంటారని చెప్పేసి ఆ భగవంతుడు.
Kavali పట్టణం 39వ వార్డులో ఈ గుండుబావి వీధిలో ఈ డ్రైనేజ్ సమస్య, దాని మీద బ్లాక్లు వేయటము, సీసీ రోడ్స్కి గతంలో MLA గారు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవి 22 లక్షల రూపాయల వరకు శాంక్షన్ చేయటం జరిగింది. ఈరోజు మంచి రోజని కార్యక్రమాన్ని ప్రారంభించాము. గతంలో ఎన్నోసార్లు ఎంతోమందికి వీళ్ళు మొరబెట్టుకున్న పాలకులకి ఎటువంటి పని చేయలే. ఈరోజు కృష్ణారెడ్డి గారు రావటం, ఈ యొక్క సమస్యను వినటం, వెంటనే కార్యక్రమాన్ని శాంక్షన్ చేయటం, కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని సంతోషంతో వారిని అభినందిస్తున్నారు. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 ఏళ్లు ఆయన జరపాలని కోరుకుంటున్నాం. Kavali పట్టణ దమ్మున్నటువంటి MLA కావ్య కృష్ణారెడ్డి గారు.
కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.